ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి చొరవతోనే లింగంపేట మండల భూభారతి చట్టం పైలట్ ప్రాజెక్ట్ ఎంపిక. ఈ రోజు ఎల్లారెడ్డి నియోజకవర్గం లింగంపేట మండలం షెట్పల్లి గ్రామం నందు నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన సదస్సు పైలట్ ప్రాజెక్టు కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ మరియు ఎంపీ సురేష్ షెట్కర్. సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు మాట్లాడుతూ లింగంపేట మండల ప్రాంతం భూభారతి చట్టం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసినందుకు రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రి శ్రీనివాసరెడ్డి గారికి ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజల తరఫున ఎమ్మెల్యే మదన్ మోహన్ ధన్యవాదాలు తెలిపారు. ధరణి పోర్టల్ వల్ల ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా నియోజకవర్గ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఆజాద్ రిపోర్టర్ కౌసర్ అలీ, కామారెడ్డి.
చాలా సరళ సరళ ఆ, స- సరళీకరణం చేయడం జరిగింది. ముఖ్య అంశాలు ఈ విధంగా ఉన్నాయి. సెక్షన్ ఫోర్ ప్రకారం ఇప్పుడు ఆర్డిఓ మరియు కలెక్టర్ ఆ, మ- అన్ని అన్ని సమస్యలు రెక్టిఫికేషన్, రికార్డ్ ఆఫ్ రైట్స్ లో ఉన్న సమస్య ఇప్పుడు పరిష్కారం చేయొచ్చు. ఇంతకుముందు ఏమైంది, చాలా మంది సిసిఎల్ఏ వరకు ఆ, వెళ్ళాల్ వెళ్ళాల్సి వచ్చేది. చాలా ఖర్చు పెట్టి తిరిగి తిరిగి కూడా రైతులు అప్లికేషన్ మాక్సిమం డిస్ప్యూట్స్ ఇక్కడ పరిష్కార పరిష్కారం జ- జరుగుతుంది. సో ఆ, మీకు చాలా ఆ, ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి కోర్ట్ కోర్టుకి వెళ్ళాలి ఆ, వెళ్ళడానికి అవసరం లే- ఆ, లేదు. సో దాంతో పాటు ఇప్పుడు అన్ని మోడ్యూల్స్ లో టైం లైన్స్ కూడా ఇవ్వడం జరిగినాయి. సో మ్యూటేషన్ కేసెస్ లో తహసీల్దార్ గారు.
పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు, భూములున్న ఆసాములకు అంకితం చేయటం జరిగింది. అంతేకాదు, ఏదైతే ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో ఏమైనా చిన్న చిన్న కరెక్షన్స్ చేయాల్సి వస్తే చట్టం చేశాం. ఈ చట్టానికి రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేశాం. ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసి చాట్లో తౌడు పోసి మీరు మీరు కొట్లాడండి అన్నట్లు కాకుండా అవసరమైతే పైలట్ మోడల్గా పైలట్ సిస్టంలో నాలుగు ప్రాంతాల్లో నాలుగు మూలల నాలుగు జిల్లాలు తీసుకొని ఈ నాలుగు జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలో ఒక్క మండలాన్ని మన లింగంపేట మండలం ఎలా అయితే ఇక్కడ తీసుకున్నామో అన్న సూచనల మేరకు, అన్న అభ్యర్థన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. అన్న, ఈ ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ బాగా వెనకబడ్డ ప్రాంతం. అంతేకాదు, ఈ ఎల్లారెడ్డిలో లింగంపేట మండలం మరింత భూ సమస్యలతో ఇబ్బంది ఉన్న ప్రాంతం. పైలట్ గా ఆ మండలాన్ని తీసుకోండి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. వారి సూచనలతోనే మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఈ లింగంపేట మండలాన్ని తీసుకొని ఈ ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలలో ఇందాక గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడినా, అడిషనల్ జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడినా, ఎన్ని గ్రామాలు ఇప్పటి వరకు మీరే ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీము గతంలో ధరణిలో లాగా కాకుండా చెప్పులు అరిగిందాకా ప్రజలు కలెక్టరేట్ చుట్టూ తిరగకుండా ప్రభుత్వ యంత్రాంగమే, రెవెన్యూ యంత్రాంగమే ప్రజల వద్దకు రెవెన్యూ గ్రామానికి వెళ్ళి వారి సమస్యల్ని పరిష్కరించాలని ఆదేశించి, ఆ ఆదేశించిన దాంట్లో భాగంగానే ఈ లింగంపేట మండలంలో ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలుంటే నిన్నటి వరకు ఇరవై గ్రామాలు ప్రత్యక్షంగా ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీం వచ్చి మీ దగ్గర అప్లికేషన్లు కూడా వాళ్లే మీకు ఇచ్చి టిక్కు పెట్టుకొని మీ సమస్యలని ఏ విధంగా పరిష్కరించాలి అనే విధంగా పాజిటివ్ వైబ్రేషన్స్ తో చెయ్యాలి, పేదోడి కష్టాలు తీర్చాలి అని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చిత్తశుద్ధితో ఈ కార్యక్రమానికి మోడల్గా మన లింగంపేట మండలాన్ని ఎన్నుకోవటం జరిగింది.